Audio Jungle.
ఓకేనా? అందరికీ నమస్కారం. మరి రాబో మహాశివరాత్రి స్టేట్ ఫెస్టివల్ 26/2/25 మనకి కోటప్పకొండలో జరగబోతూ ఉంది. దాని అందరికీ కూడా మనం సన్నద్ధం అవుతున్నాం. పోలీస్ పాయింట్ ఆఫ్ వ్యూలో వచ్చేటప్పటికి మనం సుమారు 2500 మంది పోలీస్ ఫోర్స్ను మనం ఇన్వాల్వ్ చేస్తూ ఉన్నాం. అన్ని అరేంజ్మెంట్స్ కంప్లీట్ చేసాం. కాకపోతే ప్రజలకు మనం కొన్ని సూచనలు చేయాలి. ఎలా అంటే కొన్ని ఈ మధ్యకాలంలో మనం ఆర్టీసీ బస్సులు, తర్వాత స్పెషల్ బస్సులు కొన్ని పెట్టడం జరిగింది. ఎందుకంటే ఫోర్ వీలర్స్ మనం ఘాట్ రోడ్లో మొత్తం కూడా వెహికల్స్ పైకి పంపలేం కాబట్టి, మరి భక్తులకు అసౌకర్యం కలుగజేస్తుంది కాబట్టి, ట్రాఫిక్ జామ్ అయ్యే సూచనలు ఉన్నాయి కాబట్టి మనం ఈ యొక్క నరసరావుపేట, చిలకలూరుపేట, వినుకొండ వైపు నుంచే వచ్చే వెహికల్స్ మొత్తాన్ని కూడా పెట్లూరు పాలెం నుండా మరి ఈ డౌన్ the hill పక్కన మనం పార్కింగ్ పెట్టాం. ఆ పార్కింగ్లో దించిన తర్వాత స్పెషల్ బస్సుల్లో ఈ యొక్క పాసుల ద్వారా వచ్చిన వాళ్ళందరినీ కూడా పైకి పంపిస్తాం. పైనుంచి దర్శనాలు అయిపోయిన తర్వాత మళ్ళీ కిందికి వచ్చేసి మళ్ళీ బస్సుల్లో ఎక్కే వాళ్ళ కిందికి బస్సుల్లో వచ్చిన తర్వాత వాళ్ళ వెహికల్స్లో, వాళ్ళు తెచ్చుకున్న వెహికల్స్లో వాళ్ళు ఎగైన్ మళ్ళీ పెట్లూరు వారిపాలెం వైపు నుంచి, అది వన్ వే. ఒకసారి పెట్లూరు వారిపాలెం రోడ్ నుంచి వచ్చిన తర్వాత ఆ వెహికల్స్ అన్నీ కూడా మళ్ళీ జేఎన్టీ రోడ్డు మీదుగా మళ్ళీ అటు వినుకొండ మెయిన్ రోడ్డు, నర్సరావుపేట రోడ్డుకి ఎక్కాలి. అగైన్ పెట్లూరు వారిపాలెం ఎట్టి పరిస్థితుల్లో వెహికల్స్ అలౌ చెయ్యము. అదేవిధంగా చిలకలూరుపేట వైపు నుంచి వచ్చిన వెహికల్స్ కానీ, అటు ప్రకాశం జిల్లా నుంచి వచ్చిన వెహికల్స్ అన్నీ కూడా యూటీ రోడ్డు గుండా, క్వారీ రోడ్లో గుండా పార్కింగ్కి వచ్చి బస్సులు ఎక్కి, స్పెషల్ బస్సులు ఎక్కి, లేకపోతే ఆర్టీసీ బస్సులు ఎక్కి కొండపైకి వెళ్ళి దర్శనం చేసుకొని మళ్ళీ కిందికి వచ్చి ఇటు కొండకావూరు రోడ్డు గుండా చిలకలూరుపేట మళ్ళీ వెళ్ళిపోవాలి. ఈ రెండు రూట్లు మాత్రమే ఎక్కువగా వెహికల్స్ మొత్తానికి కూడా ఆపరేషన్ ఉంటుంది. ఇక మన ఎల్లమందవ నుంచి వచ్చే వెహికల్స్ అన్నీ కూడా మామూలుగా టూ వీలర్స్ కానీ అప్ టు బాతింగ్ ఘాట్ అవతల మాత్రమే పార్కింగ్ వరకు అలౌ చేస్తాము. రెండోది ఏంటంటే నరసరావుపేట నుంచి వచ్చే ప్రభలన్నీ కూడా 2 గంటలకి నరసరావుపేటలో స్టార్ట్ అయ్యి ఎట్టి పరిస్థితుల్లో 6-8 గంటలకల్లా నిధిలోకి చేరాలి. ఆల్రెడీ మేము ప్రభల మొత్తం ఆర్గనైజర్స్ అందరికి కూడా మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది, వాళ్ళని బౌండ్ ఓవర్ చేయటం కూడా జరిగింది. కాబట్టి ఈ సూచనలు ఎవ్వరు కూడా డీవియేట్ అవటానికి వీలు లేదు. ఒకవేళ డీవియేట్ అయినట్టయితే ఆ ప్రభలన్నింటిని నోట్ చేసుకుని ఆర్గనైజర్ పైన కేసులు రిజిస్టర్ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి అది గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా మన యూటీ జంక్షన్ దగ్గర నుంచి వచ్చే వెహికల్స్ కూడా మన అట్టల్ ఫ్యాక్టరీ రోడ్ అని చెప్పేసి ఒకటి ఉంది. ఈ ప్రభలు కానీ, ట్రాక్టర్స్ కానీ, లేకపోతే టూ వీలర్స్ కానీ వచ్చే వెహికల్స్ అన్నీ కూడా ఎక్కువగా మన ఈ రోడ్డుకు రాకుండా అటల్ ఫ్యాక్టరీ రోడ్డు గుండా నిధిలోకి రావాలి. కాబట్టి ఈ సూచనల్ని తప్పకుండా అందరూ కూడా పాటించాలని చెప్పేసి మీ ద్వారా ప్రజలకు ఇన్ఫార్మ్ చేస్తూ ఉన్నాం. దయచేసి భక్తులు అందరూ కానీ, తర్వాత వివిధ సంఘాలు కానీ, మరి ప్రజలు కానీ మొత్తం కూడా ఇవన్నీ తెలుసుకొని ఇది చేయాలి. అదేవిధంగా నడకదారి ఉంది. నడకదారిని కూడా మీరు ఆఫ్టర్ 3, ఆఫ్టర్ 6 తర్వాత బహుశా నడవకుండా ఉంటే మంచిదని కూడా మీ ద్వారా మేము తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా మనం ఈ ఘాట్ రోడ్లో బస్సులు తిరుగుతూ ఉంటాయి. కొంతమంది భక్తులు ఏం చేస్తున్నారంటే ఈ ఘాట్ రోడ్లో కూడా నడుచుకుంటూ పోతూ ఉన్నారు. అది కరెక్ట్ కాదు. దయచేసి మీరు నడిచే వాళ్ళందరూ కూడా వన్